హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి హెల్తీగా Cabbage egg తో అయితే కాంబినేషన్ లో breakfast అండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా నేను ఇక్కడ హాఫ్ Cabbage అయితే తీసుకున్నాను. ఇంకా ఇలా ముందుగా అయితే కట్ చేసుకుందామండి ఈ పార్ట్ అయితే. ఇంకా ఇప్పుడు దీన్ని తురిమేసుకుందాం. ఇంకా చిప్స్ కట్టర్ చిప్స్ కట్టర్ది అయితే దీంతో అయితే తురిమేసుకుంటున్నాను ఇలా. చూడండి, ఇలా కొంచెం బాగా పెద్ద సైజ్ వస్తుంది అనమాట మనకు. ఇంకా ఇలానే మొత్తం తురిమేసుకోవాలి Cabbage మొత్తం. చూడండి, ఇంకా Cabbage ఇలా మొత్తం తురిమేసుకున్నాను. అలాగే క్యారెట్ కూడా ఒకటి ఇంకా ఇలా తురిమేసుకున్నాను. ఇంకా నేను ఇక్కడ కడాయి పెట్టేసుకుని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. మనకు ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా ముందుగా ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నా. ఈ ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ అయితే లైట్గా మగ్గినాయండి. ఇప్పుడు తురిమిన Cabbage అయితే వేసేసుకుంటున్నా. అలాగే క్యారెట్ కూడా వేసేసుకోవాలి. మనకు ఇవన్నీ తొందరగా కుక్ అవ్వడానికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకు ఇది ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే చాలండి. Cabbage carrot మూత పెడితే తొందరగా ఉడుకుతుంది. మూత మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు చూడండి, మనకు సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిందండి. ఇలా అంటే ఇలా కట్ అవ్వాలి. ఇంకా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత చిన్నగా తరిగేసుకున్న కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఈ వేడికే మనకు ఈ కొత్తిమీర కూడా మగ్గుతుంది. ఇంకా అంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే ఎగ్స్ అయితే తీసేసుకుంటున్నా. మనం క్యాబేజీ క్వాంటిటీ బట్టి ఎగ్స్ తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఐదు ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా చూడండి, ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి ముందుగా మసాలాలన్నీ వేసుకోవాలి. కొంచెం కారం, అలాగే ధనియాల పొడి, అలాగే గరం మసాలా, అలాగే వేయించుకున్న జీలకర్ర పొడి. అందులో మనం సాల్ట్ అయితే వేసుకున్నాం కదండి, ఇందులో చూసి వేసుకోవాలి కొంచెం సాల్ట్ టేస్ట్ తగ్గట్టు. అలాగే కొంచెం పసుపు, ఇందులోకి కొంచెం మిరియాల పొడి. ఈ మసాలాలన్నీ వేసి బాగా కలిపేసుకుందాం. ఇలా అంతా బాగా కలిపేసుకొని మనం క్యాబేజ్ అయితే మగ్గించుకున్నాం కదా, అది చల్లారిన తర్వాత అయితే ఈ egg దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా ఈ క్యాబేజ్ కూడా వేసేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ క్యాబేజ్ కూడా మనకు మసాలా అయితే పట్టాలి కదా, బాగా ఒక నిమిషం పాటు ఇలా బాగా కలిపేసుకోవాలి.
ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్లు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఈ గోధుమ పిండి కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇంకా కడాయి అయితే పెట్టేసుకొని ఇంకా అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఇంకా మనకు ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇంకా ముందుగా కలిపెట్టేసుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నా. ఇలా వేసుకున్న బాగా ఈక్వల్ అయితే సెట్ చేసుకోవాలి మనం దీన్ని. ఇలా మొత్తం సెట్ చేసుకొని ఇది బాగా ఉడికే వరకు అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. బాగా కాలింది. ఇప్పుడు దీన్ని ఇంకా దీన్ని అయితే ఇలా అనేసుకొని ఇలా నిదానంగా ఇంకొక వైపు అయితే తిప్పేసుకోవాలి. చూడండి చూడండి ఇక్కడ బాగా కాలింది మనకు. వెనుకల భాగం కూడా అలానే కాలాలి. ఇంకా రెండు వైపులు బాగా కాలిన తర్వాత అయితే దీన్ని ఇంకా ప్లేట్లో అయితే తీసేసుకుంటానండి. ఇంకా చూడండి మనకు రెడీ అయిపోయింది. ఇంకా నేను ఇంకొకసారి కూడా పెట్టేసుకుంటున్నాను. అన్నీ మనకు ఇదే విధంగా కాల్చుకోవాలండి. మనకు పిండిని బట్టి ఈ క్వాంటిటీ బట్టి ఎంత ఉంటుందో సేమ్ అన్నీ ఇలానే చేసేసుకోవాలి. చూడండి ఇంకా వేసేసుకొని సేమ్ ఇలానే బాగా మొత్తం సెట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నా. అన్నీ ఇలానే సేమ్ కుక్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా దీన్ని ఇలా పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నా. ఇంకా ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇంకా వేరే ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. ఇంకా చూడండి ఇంకా ప్లేట్లో కూడా సర్వ్ చేసేసుకుంటున్నా.
ఇంకా చూడండి, ఎంతో హెల్తీగా టేస్టీగా పదే పది నిమిషాలు అయితే క్యాబేజ్ ఎగ్తో అయితే ఇలా చేసుకోవచ్చండి. breakfast కానీ ఈవినింగ్ snack ఐటమ్ కానీ చాలా బాగుంటుందండి. ఈ recipe వచ్చేసి హెల్త్ కూడా చాలా మంచిదండి. cabbage egg కాంబినేషన్లో ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. మనకు చాలా బాగా ఉడికిందండి. ఒక పది నిమిషాల్లో అయితే టైం పడుతుంది మనకి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.